రైతు సోదరులకు నమస్తే అండి. వ్యవసాయ రంగానికి టెక్నాలజీ వినియోగం ఎప్పుడూ లాభదాయకమే. ఈ నూతన టెక్నాలజీలో భాగంగానే ఈ మధ్య ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న ఈ ప్రెషియన్ అగ్రికల్చర్ విధానము ఇప్పుడిప్పుడే భారత రైతులందరూ కొన్ని రాష్ట్రాల్లో వినియోగిస్తున్నారండి. రైతులందరికీ సరళమైన పద్ధతిలో ఈ ప్రెషియన్ ఫార్మింగ్ అంటే పంట చేనులో ఉన్న మొత్తం మొక్కలకు రైతు నీటిని, పోషకాలను, పురుగు మందును ఒకే మోతాదులో అందిస్తుంటారండి. దీనివల్ల రైతుకు ఎక్కువ ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ప్రతి మొక్కకు ఇంతే మోతాదులో అవసరం కాకపోవచ్చు. కొన్ని టెక్నాలజీని వాడి, ఉదాహరణకు drone technology, computer simulator technology, artificial intelligence, robotics, ఇలా కొత్త టెక్నాలజీని వాడి ఏ మొక్కకు ఎంత శాతం అవసరము, ఎంత మోతాదులో అవసరము అని తెలుసుకొని తదనుగుణంగా మొక్కకు అందించడం అంటే పోషకాలు అందించడమే ఈ ప్రెషియన్ ఫార్మింగ్ అనేది ముఖ్య ఉద్దేశం. కానీ మన దేశంలో ఈ రకమైన సాగు అనేది చేయడం వీలవుతుందంటే వీలవుతుందండి.
ఇది మా తమ్ముంది ప్రాతకోట. మా తమ్ముంది ఇత్తనం వేస్తున్నాము. ఇది భోజకు వేస్తే బాగుంటుందని భోజకు వేస్తున్నాము. 18 ఇంచుల ఈదుకు వేస్తున్నాము. ఒక్కొక్క సాలు 18 ఇంచులు ఉంటుంది. అట్లా భోజకి వేస్తే పంట బాగా వస్తుంది, ఎండు తెగులు రాకుండా ఉంటుందని వేస్తున్నాము. దీంట్లో మనం ఇట్లా వేసుకుంటే కూడా జనవరిలో వేసుకున్నా కానీ నీకు వేసిన దాంట్లో వేసినా కానీ ఎండు తెగులు అనేది రాదు. మందు కలుపుకొని వేసుకుంటే రాదు. బాగా పంట దిగుబడి బాగా వస్తుంది. 12 నుండి 14 క్వింటాల వరకు వస్తుంది. అట్లా బాగా వస్తుంది అని వేస్తున్నాము. మేము ఈ గొర్రెకు భోజ గొర్రెకు తయారు చేసినాం, సొంతం తయారు చేసి వేస్తున్నాము. దీన్ని ఇట్లా వేసుకోవాలా, మీరు వేసుకోవాలంటే కూడా బాగా దిగుబడి బాగా వస్తుంది, పంట కూడా బాగా వస్తుంది. ఎండ కొట్టినా కానీ నీకు నీళ్లు వారి పంట బాగా వస్తుంది. నీళ్ళు కూడా తక్కువ పడతాయి, ఎక్కువ తాగవు. రేగడి పొలమైనా ఎర్ర పొలమైనా కానీ నీళ్ళు అనేది ఎక్కువ పట్టవు. నీకు జోమ్ లెక్క పట్టకుండా కూడా నీళ్ళు ఆగకుండా కూడా బాగుంటుంది. ఇది భోజకి వేసుకుంటే దీనికి ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా వేసుకోవాలా ఎవరైనా రైతు తీసుకొని వేసుకోవాలా ఈ ఇత్తనం అంటే. ఈ ఇత్తనంలోనే అట్లా ఉంది కాబట్టి దీన్ని ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఎండకైనా బాగా వస్తుంది ఇది. దీనికి ఇట్లా ప్రయోగం చేసుకొని వేసుకోవాలి. గొర్రు ఏదైనా కానీ భోజకు వేసుకుంటే బాగొస్తుంది. ఎండు తెగులు అనేది రాదు, బూడిద తెగులు రాదు, ఎండు తెగులు రాదు. మందు కొట్టనీకైనా నీళ్ళు పెట్టనీకైనా బాగుంటుంది ఇది. దీనికి గాలి అనేది బాగా తగులుతుంది, పంట కూడా బాగానే వస్తుంది, ఏం తగ్గదు దానికి. గొర్రు వేసిన దానికి దీనికి ఏం తగ్గదు పంట, దీనికే బాగా వస్తుంది ఇంకా ఎల్లడిగా గాలి తగిలి.
10 నుండి 12 బుడ్డలు కూడా కాస్తుంది ఇది. బాగా దీనికి చెట్టు బాగా కడుతుంది. భోజకు ఆనుకొని ఉంటుంది కాబట్టి భోజ వెనుక ఉండి చెట్టు అనేది బాగా కట్టి గాలి తగిలి బాగా కాస్తుంది ఇది అని వేస్తున్నాం మేము. ఇట్లా వేసుకోండి మీరు, విత్తనం తీసుకుంటే కూడా ఇట్లా వేసుకోవాలా, బాగుంటుంది. జనవరి నెలలో వేసినా కానీ జనవరి లాస్ట్ వరకైనా వేయచ్చు, బాగా వస్తుంది దిగుబడి. ఇట్లా వేసుకుంటే మందు వేసుకొని కానీ వేసుకోవచ్చు. ఇట్లా పాపనం గీపనం పాసుకోవాల్సిన అవసరం కూడా లేదు. గడ్డి మందు కొట్టుకొని నీళ్ళు పెట్టుకొని బాగా వేసుకోవచ్చు. అంతే.
ఇలా కొంతమంది రైతులు తమ వ్యవసాయం మీద అమితమైన ఇష్టంతో తాము అనుభవం ద్వారా తెలుసుకున్న సమస్యలను పరిష్కరించడానికి తామే యంత్రాలను రూపొందించుకొని వాటి ద్వారా అధిక దిగుబడి, తక్కువ ఖర్చు ప్రతి రైతు పొందే విధంగా చేస్తున్న నూతన ఆవిష్కరణలు రైతుకు ఎప్పుడూ శ్రేయస్కరంగా ఉంటాయండి. ఇలాంటి నూతన విధానాలు రైతులందరూ పాటించాలి. కొత్త టెక్నాలజీ వచ్చింది, కొత్త పద్ధతి వచ్చిందంటే దాన్ని చూడాలి. మనం స్వతహాగా దగ్గరలో ఉండే చూసి చూసి వాటి ద్వారా ఏ తెగుళ్ళు తక్కువవుతున్నాయని గమనించాలండి. వీటిలో భాగంగానే ఈ పెద్ద భోజశాల సాగు సాలు సాలుకు మధ్య 18 ఇంచులు ఉంటుందండి. గాలి కూడా బాగా తగులుతుంది. ఈ నూతన రకాల్లో ఎత్తు ఎత్తుకు పెరిగే లక్ష్యం ఉంది కాబట్టి వాటిని గాలి బాగా తగిలి ఎక్కువ కాయ పూత వచ్చే విధంగా ఉంటుందండి. ఈ నీరు ఈ ఈ యొక్క విధానంలో తొందరగా చేను ఆరే లక్ష్యం ఉంటుందండి. నీళ్లు పెట్టిన తర్వాత తొందరగా ఆరుతుంది. దీనివల్ల బూడిద తెగులు అనేది ఎప్పుడు పంట చేను కోసేంత వరకు కూడా బూడిద తెగులు రాదండి. రెండవది ఎండు తెగులు గురించి అండి. ఈ భోజశాల పద్ధతిలో ఎండు తెగులు అనేది పూర్తిగా అరికట్టలేకపోకుండా 70% వరకు అరికట్టవచ్చండి. ఎందుకంటే ఈ భోజకు మధ్యన అనేది వేర్లు 18 ఇంచుల లోపు పోవండి. దాని ద్వారా ఒక చెట్టు నుండి ఇంకో చెట్టుకు అనేది ఈ ఎండు తెగులు అనేది రాదండి. దాన్ని పూర్తిగా మనం అరికట్టవచ్చు. అందుకోసమే రైతాంగం ఈ నూతన ఆవిష్కరణల పట్ల స్పృహ కలిగి ఉండి వాటిని పాటిస్తే వాటి యొక్క ఆర్థిక ప్రయోజనాలు, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందే విధానాలను ప్రతి రైతు పొంది రైతాంగం అందరూ లాభదాయకంగా ఉండాలన్నది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి.